నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం చిల్లాపురం గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు దాతల దాతృత్వం వెల్లువెత్తుతుంది. దీంతో కార్పోరేట్ స్కూల్స్ కు ధీటుగా సకల సదుపాయాలతో ఆదర్శంగా నిలుస్తుంది. ఇందులో భాగంగానే గ్రామానికి చెందిన కంచనపల్లి లక్ష్మీనారాయణ తన సతీమణి జ్ఞాపకార్థం కుమారులు కంచనపల్లి మురళీకృష్ణ, శ్రీధర్లు అందించిన 3,21,000 భారీ విరాళంతో చిల్లాపురం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో digital class room, water purified తరగతి గదుల ఆధునీకరణ కార్యక్రమాలను చేపట్టారు. అదేవిధంగా రామాలయ కమిటీ చైర్మన్ సాతునూరి వెంకటేశ్వర్లు పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా projector, inverter, xerox machine, mike set, sports material, uniform, మధ్యాహ్నం భోజనం ప్లేట్స్ కోసం 2,50,000 రూపాయల భారీ విరాళం దశల వారీగా అందించారు. అదేవిధంగా కీర్తిశేషులు కంచర్ల కోటిరెడ్డి జ్ఞాపకార్థం 50,000 రూపాయల విరాళంతో రెండు కంప్యూటర్లు, కంచర్ల రామకృష్ణారెడ్డి 15,000 రూపాయల విరాళంతో స్కూల్ బ్యాగులు, అనుముల జశ్వంత్ రెడ్డి 10,000 రూపాయల విరాళంతో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. పేద విద్యార్థులు చదువుకుంటున్న ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ ధీటుగా బలోపేతం చేయాలనే తపనతో మంచి మనసుతో దాతృత్వం ప్రకటించిన దాతలను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. చిల్లాపురం గ్రామవాసి, ప్రస్తుతం మహబూబ్నగర్ డీఎస్పీ పులిజాల వెంకటేశ్వర్లు, ఎంఈఓ బాలునాయక్, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు కరుణాకర్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు కందుల వెంకటరెడ్డి, ఏఐపీ చైర్మన్ మామునికం, పాఠశాల పూర్వదాతలు సాతునూరి వెంకటేశ్వర్లు, అనుముల శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ రేణుబాబు, లక్ష్మీనారాయణం, మచ్చలు శ్రీనివాస్, మోదాల శేఖర్, శ్రీనివాస్ రెడ్డి, ఉపాధ్యాయులు పెద్ద శ్రీనివాసరాజు, అంబటి శ్రీనివాస్ తదితరులు పాల్గొని దాతల సేవలను కొనియాడారు. వీరిని ఆదర్శంగా తీసుకుని మరింత మంది దాతలు పెద్ద మనసుతో గ్రామ అభివృద్ధి కోసం, ప్రభుత్వ పాఠశాల బలోపేతం కోసం ముందుకు రావాలని ఆకాంక్షించారు.
ఈ రోజుల్లో ఇంత అమౌంట్ ఇచ్చి ఈ విధంగా పాఠశాల అభివృద్ధికి సహకరించినటువంటి శ్రీ కంచనపల్లి లక్ష్మి మా యొక్క పాఠశాల తరపున మా వెంకటరెడ్డి గారిని అధ్యక్షత వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నేను 2018లో రావడం జరిగింది. నేను వచ్చినప్పటి నుంచి పాఠశాల అభివృద్ధిలో భాగంగా అందరూ పాల్పంచుకోవడం జరిగింది. దీనికి నేను చాలా రుణపడి ఉన్నాను.
కంచనపల్లి లక్ష్మీనారాయణ గారు తమ యొక్క నిరర్గళంగా ఏది అడిగినా లేదనకుండా ఇచ్చే దాత శ్రీ సాతునూరి వెంకటేశ్వర్లు గారు రావాల్సిందిగా పిలుస్తున్నాం. కొంచెం సౌండ్. వెంకటేశ్వర్లు గారు తన యొక్క స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. బాబు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు తమ యొక్క స్థానాన్ని అలంకరించవలసింది.
మన చిల్లాపురం గ్రామంలో కార్పొరేట్ స్కూళ్లకు ఏమాత్రం తీసిపోని విధంగా మన చిల్లాపురం పాఠశాల రూపురేఖల్ని మార్చినటువంటి మన ప్రధానోపాధ్యాయులు గారికి, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందానికి మరియు వారికి పూర్తి సహాయ సహకారాలు అందించిన మన దాతలు శ్రీ కంచపల్లి లక్ష్మీనారాయణ గారు, సాతునూరు వెంకటేశ్వర్ గారు, శ్రీనివాసరెడ్డి సార్ గారు కానీ ఇంకా ఎవరైనా దాతలు మన స్కూల్కు సహకరించిన వారందరికీ కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇంతకుముందు ఓపెన్ చేసిన క్లాసు చూస్తే దాన్ని రేపు టీవీలో చూస్తే అసలు ఇది చిల్లాపురం స్కూలా లేకుంటే ఏదైనా కార్పొరేట్ స్కూల్ తీసిరా అన్నట్టుగా ఉన్నది. అంత ఉన్నత స్థాయిలో సార్ వాళ్ళు, టీచర్లు చాలా వాళ్ళ టైం అంతా కూడా ఇక్కడే స్పెండ్ చేసి పిల్లలకు మంచి మంచి విద్యాబోధన చేయాలనే ఉద్దేశంతో వారికి శాయశక్తుగా ఎవరైతే ఎవరి ద్వారా మనం ఈ స్కూల్ని వాళ్ళు దాతల్ని వెతికి మరీ పట్టుకొని అదనంగా వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ తోటి ఇంత ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దినందుకు సార్కు, ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఉన్నటువంటి మన ప్రాథమిక పాఠశాలకు అన్ని సౌకర్యాలను కల్పిస్తున్న, కలిగేటట్టు చేస్తున్నటువంటి మన ప్రధానోపాధ్యాయులు వెంకరెడ్డి గారికి, మన సాకునూరి వెంకటేశ్వర్లు గారికి, చేసిన మన డిఎస్పి వెంకన్న గారికి, అదేవిధంగా వివిధ వివిధ హోదాలలో ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మన శ్రీనివాస్ సార్ గారికి ఒకటి మాత్రమే చెప్పదలుచుకున్నాను నేను. ఇంత విధంగా ముందుకు వస్తారని ఏ రోజు కూడా ఊహించిన దాఖలాలు అయితే ఎప్పుడూ లేవు.
మా మాటను గౌరవించి ఈ పాఠశాలకు తమ యొక్క పిల్లల్ని పంపించి వాళ్లకు ఉన్నత విద్యను అందించడం కోసం ఈ గవర్నమెంట్ స్కూల్ బెటర్ అనే విషయాన్ని గుర్తించిన తల్లిదండ్రులకు ఒకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, సారీ 15 స్కూల్లో ఒక 10 మంది పిల్లలు, 12 మంది పిల్లలు ఎవరు వస్తున్నారు, ఎవరు చదువుతున్నారు, ఎవరు పోతున్నారు అనే విషయం కూడా లేని పరిస్థితి ఆ రోజు. పిల్లల భవిష్యత్తు ఏంది, వీళ్ళ స్తోమత ఏంది, ఏది మన ఆర్థిక పరిస్థితి, మన ఊర్లో ఉన్న పేరెంట్స్ ఆర్థిక పరిస్థితి ఏంది అని అవగాహన కల్పించడం కోసం ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఆ రోజు ఎంఈఓ గారు, పాత టీచర్లు, ఇక్కడ పనిచేసిన టీచర్స్ ప్లస్ కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళని పిలిచి ఆ రోజు ఒక మోటివేషనల్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది ఆగస్టు మంత్, ఏప్రిల్ జూన్లో ఆ స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. ఆగస్టు అంటే దాదాపు 2.5 మంత్స్ కంప్లీట్ అయింది. ఫీజులు కట్టిన తర్వాత కూడా నా మాట గౌరవించి పేరెంట్స్ అందరూ దగ్గర దగ్గర ఒక 65-70 మంది పిల్లలు జాయిన్ కావడం జరిగింది.
గుడి కోసం ఎంతో ఖర్చు పెడతారు, ఒక గుడి కడుతున్నాం అంటే ఎంతో ఖర్చు పెడతారు, బడి కోసం అంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ ఊర్లో రెండు సమానంగా చూస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రామానికి అభినందిస్తున్నా. ఎందుకంటే చదువు ముఖ్యం, చదువు పిల్లలకు చాలా ముఖ్యం కాబట్టి. ఎందుకంటే ఉన్నత విద్యలో ఉంటారు, వాళ్ళు మంచిగా జీవిస్తారంటే మన పాఠశాల కంపల్సరీ ఉండాలి, మన ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాలి. కానీ దాన్ని ఎవరో ఒకరు ముందుకు వస్తేనే ఆ పాఠశాల నిలబడతాయి. సో ప్రభుత్వం కొంత ఇస్తుంది, కానీ ఒకేసారి ఇవ్వకపోతే అన్ని పాఠశాలలకు అన్ని ఫండ్స్ రాకపోవచ్చు. సో మన ఊరిని మనం చదువుకున్నాం, మన ఊరి కోసం మనం ఏదైనా చేద్దాం, అప్పుడు మాత్రం మనకు కొంచెం జీవితానికి మన ఊరికి ఏమైనా చేశామా లేదా అని కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దాంతో భాగంగా 50,000 మామూలు విషయం కాదు సార్, ఒక ప్రభుత్వ పాఠశాల ఇంత భారీ మొత్తం ఇవ్వడం. ఇక దాని మించి ఇంకా పోటీ పడి లక్ష్మీనారాయణ సార్ 3,21,000 అంటే మా మండల విద్యాశాఖ తరఫున మీ ఊరు అందరి తరఫున, వాళ్ళ పేరెంట్స్ అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీకు, మీ మనవలకు, మీ పిల్లలకు భవిష్యత్తు మొత్తం వాళ్ళందరి దీవెనలు ఉంటాయని కోరుకుంటున్నా సార్. ఎందుకంటే చాలా మంచి పని, ఎంత 21,000 ఇచ్చి అసలు సారి అంత గ్రాండ్గా ఏం లేకుండా చాలా సాదాసీదాగా ఉన్నారు, చాలా అసలు అదృష్టము. అదేవిధంగా ఎందుకంటే పాఠశాలను బతికించుకోవాలంటే మనం గ్రామస్తులే అందరూ ఐక్యంగా ఉండి ఫస్ట్ మొదటి ప్రియారిటీ పాఠశాలకు ఇవ్వాలి సార్. అది ఎప్పుడు మిమ్మల్ని ఎవరు మర్చిపోరు. ఎందుకంటే మన రాజకీయంలో నిలబడతారు, వెళ్తారు, వాళ్ళు ఓడిపోతారు, మర్చిపోతారు. కానీ పాఠశాలకైతే ఆ పిల్లలు మంచిగా గుర్తుంచుకుంటారు. వచ్చే సంవత్సరం ఆల్రెడీ ఇప్పుడు నలుగురు ఉన్నారు, ఇంకో టీచర్ కూడా ఇస్తాను నేను కంపల్సరీగా. చిన్నప్పుడు స్కూల్ టీచర్ ఇస్తాను. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఈరోజు ట్రైనింగ్ ఇచ్చింది సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా టీచింగ్. అది ఉండాలంటే సిస్టమ్స్ ఉండాలి. అయితే మనకు ఆల్రెడీ ఇప్పుడు నేను సార్ అడిగాను, ఒక 3 సిస్టమ్స్ ఉన్నాయి, ఇంకో 2 సిస్టమ్స్ ఉంటే 5 ఉంటే ఆ మోడల్ పాఠశాల కూడా నేను చిల్లాపురం సెలెక్ట్ చేస్తాను, కంపల్సరీ చేస్తాను. మీరు ఆర్టిఫిషియల్ మన పిల్లలకి అందిద్దాం. మిమ్మల్ని గ్రామస్తులు కోరేది ఒకటే సార్, క్వాలిటీ టీచర్స్ని మీరు ఎప్పుడు ప్రైవేట్ స్కూల్లో అడుగుతారో అడగరు మీరు, నాకు తెలియదు. కానీ మా గవర్నమెంట్ టీచర్ని ఎప్పుడైనా అడగవచ్చు. మీరు చదువు రాకుండా ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అడగవచ్చు, అడుగు చెప్పించుకోవచ్చు.
కార్పొరేట్ స్థాయిలో పాఠశాలలు దానికి కృషి చేసినటువంటి మన ప్రధాన ఉపాధ్యాయుడు వెంకరెడ్డి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అందుకు లక్ష్మణ గారికి మరీ మరీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ గ్రామస్తుల తరఫున, విద్యార్థుల తరఫున తెలియజేస్తున్నాం. మన పాఠశాలలో ప్రొజెక్టర్ ద్వారా డిజిటల్ క్లాసులు స్టార్ట్ చేయడం జరిగింది. గతంలోనే మన మండలంలో కనీసం 3-4 స్కూళ్ళలో కూడా డిజిటల్ క్లాసులు ప్రారంభించారు. ఒక 2-3 రోజులు ప్రారంభించి వదిలేసారు. కానీ వాటిని సద్వినియోగం మాత్రం మన వెంకటేశ్వర సార్ గారు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ను మాత్రం బాగా ఉపయోగించుకొని పిల్లలకు చాలా అనుకూలంగా వినియోగించే విధంగా పూర్తి స్థాయిలో వినియోగించడం జరిగింది.
గారికి, తాత సాతనూరి వెంకటేశ్వర్లు గారికి ఎక్కువ మంది ఉండాలి. మన వెంకటరెడ్డి గారు హెడ్ మాస్టర్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా ఒకసారి ఫోన్ చేయడం జరిగింది. ఆ సీను కూడా నా దగ్గరకు వచ్చింది, కానీ ఆ పని బిజీ వల్ల రేపు చూడలేకపోయినాం. మన దాతలు అంటే మన స్కూల్, మన ఊరు ఫస్ట్ డెవలప్ చేయాలంటే మన విద్య ఇంపార్టెంట్. జీవితంలో ఎంత సంపాదించినా దొంగలు దొంగతనం చేసే అవకాశం ఉంటుంది. ఆస్తిని కానీ, బండ్లు కానీ, బంగారం కానీ ఏదైనా దొంగతనం చేస్తారు. కానీ మన విద్య, మనకున్న నాలెడ్జ్ని ఎవరు దొంగతనం చేయలేరు. కాబట్టి ఈ విద్య మనకు ఎంతో ముఖ్యమైనది.
విద్యాధికారులకి, మన ప్రధాన వెంకటరెడ్డి గారికి, అధ్యాపక బృందానికి మరియు మన డిఎస్పి గారికి, మహాదాత కంచపల్లి లక్ష్మీనారాయణ గారికి, మన శ్రీనివాస్ రెడ్డి గారికి, మత్స శ్రీనివాస్ గారికి, మాజీ సర్పంచ్ గారికి, విద్యా కమిటీ చైర్మన్ గారికి అందరికీ నమస్కారం.
లోపల పెడతా తీసే ఉందిరా.
నా ప్రయాణం ఈ స్కూల్ నుంచే స్టార్ట్ అయింది. నన్ను పరిచయం చేసిన మన అనుల శ్రీనివాస్ రెడ్డి నా ప్రయాణం ఇంత దూరం వస్తుంది అనుకోలేదు. బడికాంచి స్టార్ట్ చేసి ఆ పుట్టిన ఊరికి ఏదో ఒకటి చేయాలి. ఎక్కడ ఎన్ని సంపాదించినా, ఏ సంపాదించినా అదో టైపు. మన ఊరికి మనం ఏదో ఒకటి చేస్తేనే అది నాకు తృప్తి. ఆ ఉద్దేశంతో బడికాని స్టార్ట్ చేసి గుడి వరకు వచ్చిన. గుడి తర్వాత ఇంకా మనం గ్రామస్తులు ఏమైనా చేయించుకుంటే చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు ఈ స్కూల్ ఈ స్థాయికి వచ్చిందంటే మన వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు చేయవచ్చు, ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. మరి మన డిఎస్పి గారు ఈరోజు కంప్యూటర్లు ఇస్తున్నందుకు ధన్యవాదాలు కూడా చేసుకుంటున్నాను.
ఈ ఊరుకు చిన్న ఊరైనా కూడా ఇంత మంచిగా బడి బడి పరిసరాలు, ఇంతమంది, ఇన్ని అవకాశాలు, అవసరాలన్నీ కల్పించేటందుకు మీరు అందించిన సహకారం, వాటిని సద్వినియోగం చేసేటందుకు ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుడు మరియు ఉపాధ్యాయుల బృందం, వీళ్ళందరికీ మహాదాత లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు ఇక్కడ మీకు కంప్యూటర్ ల్యాబ్ ఇచ్చిండు, మంచినీళ్ళు ఇచ్చిండు, ఇంకా చాలా ఉన్నాయి. ఏ విధంగా ఇవ్వగలిగిండు? వారి కుమారులకు ఆస్తి మనకి ఎన్నుకోళ్ళు ఎంత ఇచ్చింది ముఖ్యం కాదు, విద్య అన్నిటికంటే ప్రధానం. విద్యని రాబట్టే వాళ్ళు ఇతర దేశాలకు పోయి అక్కడ గౌరవంగా ఉండబట్టే మనం ఎంతో కొంత మన కన్న ఊరికి లేదా. కాబట్టి వెంకటేశ్వర్లు గారు, ఈ లక్ష్మీనారాయణ గారు, మీరు చేసినటువంటి శ్రీనివాసరెడ్డి, అసలు మీరందరూ మేము ఇక్కడ ఉన్నామంటే మీరు మిమ్మల్ని అందరినీ పోగు చేసింది శ్రీనివాస్ గారు.
ఊరికి, ఈ స్కూల్కు, దీనికి నాకు సంబంధం లేదు యాక్చువల్. కానీ నేను చదువుకున్నది లేదు, మా పిల్లలు చదువుకున్నది, ఈ బడి పరిస్థితి ఏంటనేది నాకు తెలియదు. కానీ నాకు ఇప్పుడు డిజిటల్ అందరి కంప్యూటర్లో జరుగుతుంది కాబట్టి మనకు పిల్లలకు కూడా కంప్యూటర్లతో సహా వీళ్ళు టీచర్లు చెప్పగలుగుతారా అన్న ఉద్దేశంతోనే నేను దీన్ని. తర్వాత ఏంటంటే మనం ఇచ్చింది కాదు, మనం పిల్లలు కూడా సహాయం ఏమి ఎట్లా ఎక్స్పెక్ట్ చేసుకోవాలన్నది కూడా టీచర్లు చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి, టీచర్లు ఏం చేస్తారంటే తల్లిదండ్రులను కూడా స్కూలుకు రప్పించేటట్టు ఏర్పాటు చేసి పిల్లల గురించి ఏం చేస్తారు మీరు తల్లిదండ్రులు అని వాళ్ళను కూడా వాళ్ళకు చెప్పి ఇచ్చుకుంటే వాళ్ళ ద్వారా ఒకటి ఉంటుంది. ఏంటంటే పల్లెటూరులో ఎట్లా ఉన్నదంటే టీచర్లు ఏం చెప్పినాం కానీ స్కూల్లో ఏం జరిగిందని ఎవరు అడగట్లేదు. ఎందుకంటే వీళ్ళకు వ్యవసాయం పని కానీ కూలి పని కానీ వాళ్ళు వచ్చి వాళ్ళ పని. కానీ మనం టీచర్లకు మనం స్కూలుకు తల్లిదండ్రులు పిలిపిస్తే వాళ్ళ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది అన్నది నేను.